శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత నిత్య భగవద్గీత యజ్ఞములో భాగంగా ఈవేళ మనం జ్ఞానయోగం 4వ అధ్యాయము నుండి 27వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. సర్వాణీంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమ యోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే. మరియు కొందరు ఇంద్రియముల యొక్క వ్యాపారములన్నిటినీ ప్రాణముల యొక్క వ్యాపారములన్నిటినీ జ్ఞానముచే ప్రకాశింపజేయబడిన మనోనిగ్రహ యోగమను సమాధి యోగమను అగ్నియందు హోమము చేయుచున్నారు. మోక్షప్రాప్తికి మనస్సు అనునది అడ్డుగానున్నది. అది అనేక జన్మాంతర దుస్సంస్కారములతో కూడి మహాప్రబలమై ఉండుచున్నది. దానిని నిగ్రహింపవలెననిన ఇంద్రియ నిరోధము, ప్రాణాయామము మున్నగునవి అవసరములై ఉన్నవి. యాలయనిన ఇంద్రియ వేగమును ప్రాణవేగమును అరికట్టనిచో మనస్సును ఎవరును జయించలేరు. కాబట్టి మనస్సంయమమునకు సహాయముగా ఇంద్రియ నిగ్రహము, ప్రాణాయామము శీలించవలసి ఉండును. ఆ విషయమే అలంకారిక భాషలో ఆత్మ సంయమ యోగమను అగ్నియందు ఇంద్రియ కర్మలు ప్రాణ కర్మలు ప్రేల్చబడుచున్నవి అని ఇచట తెలుపబడినది. జ్ఞానదీపితే అను పదము బాగుగా గమనింపదగి ఉన్నది. మనస్సంయమమునను మనోనిగ్రహము ఆత్మజ్ఞానముచే లెస్సగా ప్రకాశింపజేయబడగలదు, వర్ధిల్లగలదు. తత్వజ్ఞానము యొక్క సహాయము లేనిచో వాసనాక్షయము అనగా మనోనిగ్రహము సిద్ధించుట కష్టతరం. కనుకనే జ్ఞానదీపితే అని జ్ఞానముచే వృద్ధి నొందింపబడిన మనోనిగ్రహమని ఇచట పేర్కొనబడినది. మనస్సంయమనమును అగ్నికి తత్వజ్ఞానము అనగా విచారణ అను విసన కర్ర వంటిది. దానిచే ఆ సమయం ఆ అగ్ని దేదీప్యమానముగా ప్రజ్వలించును. కావున ఆత్మ సంయమమును అనగా మనోనిగ్రహమును శీలింపదలంచువారు తత్వజ్ఞానము యొక్క సహాయము తప్పక గైకొనవలసి ఉండును. ఈ జగత్తు ఏమి అనే ప్రశ్న మనకు ఏర్పడినప్పుడు విషయములు శాశ్వతములా కాదు, శాశ్వతమగు పదార్థమేద్ది అనునట్టి విచారణ మనకు అవసరం. అటువంటి విచారణచే మనస్సు నశ్వరములగు విషయములపై పరుగెడక శాశ్వతమగు ఆత్మ వైపునకే పయనించును. మరియు జ్ఞానదీపితే అని చెప్పినందువలన సమాధి స్థితి, మనస్సంయమ స్థితి ఒకానొక శూన్య వస్తు కాదనియు కేవలము ప్రజ్ఞామయమగు జ్ఞానవంతమగు చిన్మయ స్థితియే అనియు స్పష్టమగుచున్నది. మనకు అశాశ్వతమైనటువంటి, నిలకడ లేనటువంటి, క్షణిక ఆనందమైనటువంటి ఈ ప్రపంచము కోసమే, ఈ ప్రపంచములో దొరికే వస్తువుల కోసమే మానవుడు శబ్దాది విషయములతో, శబ్దస్పర్శ రూప రసగంధములతో మమేకమై భ్రాంతికి లోనై అటువైపు పరుగెడుతూ ఉన్నాడు. ఈ విషయములన్నీ శాశ్వతము కాదు, అశాశ్వతమైనటువంటివి. అజ్ఞానే దీనికి మమేకమవుతాడు. జ్ఞానవంతుడైనటువంటి వాడు, విజ్ఞాని అయినటువంటి వాడు ఈ వీటితో నిమిత్త మాత్రంగా ఉంటూ అంతర్ముఖ ప్రయాణం చేస్తూ ఆత్మసుఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఈ యొక్క ఆత్మ ఆత్మగా ఉండకుండా శుద్రాత్మగా మారి ఈ శుద్రాత్మ 24 తత్వములతో మమేకమై ఈ యొక్క శబ్దస్పర్శ రూపరసగంధములతో మమేకమై ఆనందాన్ని అనుభవించినట్టుగా అనుభవిస్తూ ఉన్నానని భ్రమకు లోనై, భ్రాంతికి లోనై తన యొక్క స్వస్వరూపాన్ని తెలియక ఇదే స్థిరమని ఈ యొక్క శుద్రాత్మ భావము లేని, శూద్రత్వము లేని నిలబడిపోయి ఉన్నది.
ఇది నిజము తెలియాలి అంటే మనకు నిజ గురువు కావాలి. నిజ గురువుతో మమేకమవ్వాలి. ఏ విధంగా అయితే ఈ శబ్ద స్పర్శ రూపరసగంధములతో మమేకమై జీవితము అంతా కూడా దీనికోసమే దారబోస్తూ ఉన్నామో, అదే శ్రమని, అదే కష్టాన్ని గురుముఖత ప్రయాణము చేసినప్పుడు సునాయాసంగా ఆత్మ అనుభూతి, ఆత్మ ఆనందాన్ని పొంది తద్వారా ఏమీ లేని ఒక స్థితిని తాను పొందగలడు. ఏమీ లేకనే తాను జీవించగలడు. ఉన్నది అనే భ్రాంతి తొలగిపోయి ఉన్న సత్యాన్ని ఉన్నట్టుగా తెలుసుకొని, లేని దాన్ని లేనట్టుగా తెలుసుకొని, లేని దానిలో లేకనే జీవించేటువంటి విధానం గురుముఖత, గురు స్పర్శ ద్వారా, గురువు యొక్క కరుణ కటాక్షముల ద్వారా పొందవలసి ఉన్నది మానవుడు. అందుకే నరకులము నుండి గురుకులము లేక అడుగుపెట్టినటువంటి వాడు సునాయాసంగా ఈ సంసార భవసాగరం అనే భ్రాంతిని దాటగలడు అని మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.